ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 10వ తేదీ గురువారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మీ పగ తీరటానికి ఒక గొప్ప అవకాశం మీ ముందుకు రాబోతుంది. అయితే ఎవరిపైన మీ పగ తీరటానికి ఎటువంటి అవకాశాన్ని మీరు పొందుకోబోతున్నారు, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తాయి. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు జీవితంలోకి వచ్చినా సరే పాత వ్యక్తులను మర్చిపోరు, పాత బంధుత్వాలను, పాత స్నేహాలను విడిచిపెట్టరు. అలాగే జీవితంలో ఎప్పుడూ ఏదో ఒకటి సాధించాలి అనే తపనను కూడా కుంభరాశి వ్యక్తులు కలిగి ఉంటారు. జీవితంలో ఏది సాధించాలి అనుకున్నా సరే దాన్ని సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. అలాగే రాజకీయ రంగంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. రాజకీయ రంగంలో ఎదగాలనే తపనను కూడా ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు కలిగి ఉంటారు. అయితే జీవితంలో నిందలు, ఆరోపణలు ఎన్ని వచ్చినా సరే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క 2025వ సంవత్సరం జూలై 10వ తేదీ గురువారం యొక్క దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఒక వ్యక్తిపైన మీకు ఒక రకమైనటువంటి ప్రతీకార వాంఛ ఉంది. అంటే వారు మిమ్మల్ని ఒకప్పుడు చాలా విసిగించారు, ఇబ్బంది పెట్టారు, లేదా వారి వల్ల మీకు ఒక నష్టం సంభవించింది, కావాలని మీ యొక్క జీవితంలో ఆ నష్టాన్ని వారు కలగజేశారు, లేదా మీ సొంత వ్యక్తులను మీకు దూరం చేశారు, నలుగురిలో మిమ్మల్ని అవమానపరిచారు. ఇలా ఏ విధంగా అయినా సరే మీకు ఒక పెద్ద సమస్య సృష్టించారు. అయితే వారు కావాలని ఈ సమస్యను మీకు సృష్టించారు. మీ తప్పు లేకపోయినా సరే నలుగురిలో మీరు అగౌరవపడేలాగా చేశారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఒక వ్యక్తి వల్ల, అది స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, మీరు చాలా ఇబ్బందులనైతే ఎదుర్కొన్నారు. వారిపైన పగ తీర్చుకోవాలని చాలా కాలంగా మీకు ఒక కోరిక ఉంది. అంటే మీ యొక్క బిహేవియర్ అటువంటిది కాదు. అంటే వారిపైన పగ తీర్చుకోవాలని, వారికి నష్టాన్ని కలిగించాలని అనుకోవటం లేదు. కానీ వారికి గుణపాఠం నేర్పించాలని, వారు చేసిన తప్పు తెలుసుకొని వారు రియలైజ్ కావాలని మాత్రం మీరు కోరుకుంటున్నారు. అటువంటి అవకాశాన్ని భగవంతుడు ఈ రోజు మీకు ప్రసాదించాడు. మీరు చేసినటువంటి పుణ్య కార్యాల ఫలితం కావచ్చు, మీరు బాధపడుతుంటే ఆ భగవంతుడు చూసి మీకు ఆ యొక్క బాధ నుండి విముక్తి కలిగించాలని అనుకోవటం వల్ల కావచ్చు, ఇలా ఏదో ఒక రకంగా మాత్రం మీ యొక్క జీవితంలో వారిపైన పగ తీరటానికి ఒక గొప్ప అవకాశాన్ని భగవంతుడు మీకిస్తాడు. ఎక్కడైతే మీపైన అబద్ధపు ఆరోపణలు చేసి నలుగురిలో మిమ్మల్ని అవమానపరిచారు, ఏ విధంగా అయితే మీ యొక్క సొంత వ్యక్తులను మీకు దూరం చేశారో అటువంటి అవకాశం మీకు రాబోతుంది. వారికి గుణపాఠాన్ని నేర్పించే ఒక అద్భుతమైన అవకాశాన్ని భగవంతుడు మీకు ఇవ్వబోతున్నాడు. అంటే వారికి సంబంధించినటువంటి ఏదైనా పొరపాటు కావచ్చు, తప్పు కావచ్చు, వారు చేసినటువంటి తప్పు మీకు బహిర్గతమవుతుంది. నలుగురిలో అది బయటపెట్టే అవకాశం మీకు రాబోతుంది. ఈ విధంగా వారిపైన పగ తీర్చుకుని వారికి గుణపాఠాన్ని నేర్పించే ఒక సదవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. అలాగే మీరు వారిని నిలదీసి మీపైన చేసినటువంటి ఆరోపణ నిజం కాదని కూడా మీరు వారితో చెప్పించగలుగుతారు. అటువంటి అవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. చాలా రోజుల నుండి మీరు కలిగి ఉన్నటువంటి కోరిక నెరవేరుతుంది. చక్కటి గుణపాఠాన్ని వారికి నేర్పించబోతున్నారు. మిగిలిన అంశాలు చూస్తే కుంభరాశి వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక కొత్త వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారు మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రనైతే పోషించబోతున్నారు. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు విద్యార్థిని విద్యార్థులకి కూడా ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. మీరు విద్యలో రాణించడానికి అవసరమైనటువంటి అవకాశాలు మీకు కలగబోతున్నాయి. అంటే తోటి విద్యార్థుల నుండి మీకు సరైన మద్దతు లభించటం, వారి యొక్క సహాయ సహకారాలు మెండుగా మీకు లభించటం. అలాగే పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్నట్లయితే కనుక మీరు ఖచ్చితంగా ఉపాధ్యాయుల నుండి కూడా మీకు సరైన గైడెన్స్ లభించటం, మీకు కొంతమంది వ్యక్తులు కొన్ని సలహాలు సూచనలు అందజేయటం, ఈ విధంగా ఊహించని పరిణామాలు ఈ యొక్క కుంభరాశికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులు కానీ లేదా పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్న వారు కానీ వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కుంభరాశికి చెందినటువంటి వారు చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నట్లయితే దాని నుండి బయటపడే ఒక మార్గాన్ని కూడా భగవంతుడు మీకు చూపించబోతున్నాడనే చెప్పుకోవాలి. చాలా కాలంగా ఉన్నటువంటి ఆర్థిక సమస్యల నుండి మీరు బయటపడబోతున్నారు. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా రోజులుగా ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో మీరు చక్కటి ఉద్యోగ అవకాశాన్ని అందిపుచ్చుకోబోతున్నారు. మీ ముందుకు ఒక అవకాశం అయితే ఈరోజు రాబోతుందని చెప్పుకోవాలి. అంటే మీ ముందుకు ఇదివరకు కూడా కొన్ని అవకాశాలు వచ్చాయి, కానీ ఆ అవకాశాలు ఏవి కూడా మీకు అన్ని విధాలుగా నచ్చలేదు. దాని కారణంగా మీరు ఉద్యోగాన్ని పొందుకోలేక మీరు అలాగే ఖాళీగా ఉండలేక నలుగురిలో అవమానాలు పడుతూ ఉన్నట్లయితే ఈరోజు మీ ముందుకు ఒక మంచి ఆఫర్ అయితే రాబోతుంది. అంటే ఇదివరకు వచ్చినటువంటి అవకాశాలతో పోలిస్తే ఈరోజు మీ ముందుకు వచ్చే అవకాశం మీకు చాలా విధాలుగా నచ్చటం జరుగుతుంది. ఈ విధంగా ఉద్యోగార్థుల కోరిక నెరవేరుతుంది. వ్యాపారస్తులకి మిశ్రమమైన ఫలితాలు ఉన్నాయి. వ్యాపారం నార్మల్గా సాగిపోయినా కానీ మీకు వినియోగదారుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే కుంభరాశికి చెందినటువంటి అవివాహితులు ఎవరైతే ఈ మధ్య కాలంలో వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో మీరు ఖచ్చితంగా ఆ యొక్క వివాహ ప్రయత్నాలలో సక్సెస్ ని సాధించే అవకాశాలైతే కనిపిస్తాయి. ఖచ్చితంగా ఒక మంచి అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోబోతున్నారు. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా ఏదైనా ఆరోగ్య సమస్యతో మదన పడుతున్నట్లయితే ఆరోగ్య సమస్య నుండి బయటికి వచ్చే అవకాశం భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. అంటే దానికి సంబంధించినటువంటి సరైన చికిత్స గురించి ఒక వ్యక్తి నుండి గైడెన్స్ లభించటం కానీ లేదా ఏదో ఒక రకంగా ఇన్ఫర్మేషన్ మీకు రావటం కానీ జరుగుతుంది. అలాగే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తుల ముందుకి కూడా ఒక అవకాశం అయితే రాబోతుంది. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవటం ద్వారా మీరు ఖచ్చితంగా అనారోగ్య సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ కుంభరాశి వారికి 2025వ సంవత్సరం జూలై 10వ తేదీ గురువారం అనేది సాగిపోతుంది. అయితే ముఖ్యంగా మీకు నష్టం చేకూర్చినటువంటి వ్యక్తులు, మీకు సమస్యలను సృష్టించినటువంటి వ్యక్తులు, మీకు కీడు చేసినటువంటి వ్యక్తులకి గుణపాఠాన్ని నేర్పించి మీ పగ తీర్చుకునే ఒక గొప్ప అవకాశాన్ని మాత్రం భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. అయితే మీ ముందుకు వచ్చినటువంటి అవకాశం ఏదైనా సరే వారికి నష్టం చేయాలని మాత్రం భావించకండి. ఎందుకంటే వారు చేసిన తప్పే మీరే చేస్తే వారికి మీకు తేడా అనేది ఉండదు. వారికి గుణపాఠాన్ని నేర్పించండి. మీకు వారు చేసిన నష్టాన్ని వారికి మీరు చేయాలని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అనుకోకూడదు. ఎందుకంటే భగవంతుడు కూడా ఈ విధమైనటువంటి మనస్తత్వాన్ని మీ నుండి కోరుకోవటం లేదు అనే విషయాన్ని గమనించాలి. శివారాధనతో పాటు విష్ణు ఆరాధన మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. లక్ష్మీదేవిని ఆరాధించండి. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ప్రతి శుక్రవారం తులసికోట దగ్గర దీపం వెలిగించండి. శుభప్రదమైన ఫలితాలను పొందుకుంటారు. పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.